హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే నేనైతే మార్నింగ్ అయితే డ్యూటీకి వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకు వెళ్ళలేదో చెప్తాను చూడండి. ఈరోజు అయితే మా మిస్సెస్కి అయితే ఈ ఇది మెడ నరం ఉంది చూసారా, ఇది అంతా బాగా విపరీతంగా పెయిన్ వస్తుంది. అంటే నేను రెడీ అయ్యాను వెళ్దామని డ్యూటీకి, ఆలోపు బాగా నొస్తుంది, తల మొత్తం తిరుగుతుంది అని అంది. అని ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక టాబ్లెట్ తెద్దాం అనుకున్నా కానీ తెమ్మంది ఆల్రెడీ టాబ్లెట్ నేను వేసుకుంటాను వేసుకుంటాను అంటే వద్దులే అని చెప్పాను నేను. హాస్పిటల్ పోదాం అనుకొని హాస్పిటల్కి అయితే రెడీ అయ్యాము. హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇక హాస్పిటల్కి వెళ్తే ఉదయం నేను 9 గంటలకు వెళ్ళాను హాస్పిటల్కి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మధ్యాహ్నం 2 అవుతుంది. ఇంతసేపు అయితే జర్నీ అంటే మేము ఉన్న ఏరియా నుంచి హాస్పిటల్కి వెళ్ళటం అంత ఒక 10-15 నిమిషాలు అంతే జర్నీ, ఎక్కువ జర్నీ ఏం లేదు. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే వాళ్ళకి ఓపీ కోసం ఒక పెద్ద లైను. ఓపీ తీసుకున్నాక ఆ డాక్టర్ కాడికి పోయి, ఆ డాక్టర్ కాడికి పోకముందు ఇంకొక సిస్టర్ ఉంటారు కదా, అక్కడ ఒక లైను. ఆ లైన్ తర్వాత డాక్టర్ కాడికి వెళ్ళాం. చూపిస్తా చూడండి. అసలు ఆ లైన్కి అసలు విసుగు పుట్టింది నాకైతే. ఫస్ట్ ఇట్లా ఇలాంటి ఒక ఓపీ ఇచ్చాడు. ఇది మల్లారెడ్డిది, అంటే కొంచెం ఫేమస్, బాగా చూస్తారని తెలుసు అని మల్లారెడ్డికి వెళ్ళాము. ఫస్ట్ ఇట్లా ఓపీ తీసుకోవాలి ఎంటీది. ఈ ఓపీ తీసుకున్నాక మళ్ళీ రిసెప్షన్ కాడికి వెళ్ళాలి. ఆడ నుంచి మళ్ళీ డాక్టర్కి వెళ్ళాలి. డాక్టర్ మళ్ళీ రాశాడు, రాస్తే మళ్ళీ ఒక స్కానింగ్ తీశారు, ఎక్స్రే తీశారు, సారీ. ఆ ఎక్స్రే ఇక అట్లా వెళ్ళిన తర్వాత ఇక ఎక్స్రే అయితే ఇచ్చారండి. ఎక్స్రే తీయమన్నారు, ఇక ఎక్స్రే తీశాను. అంటే పోయిన సంవత్సరం కూడా ఒక ఎక్స్రే తీపించాను. ఇది పోయిన సంవత్సరం ఎక్స్రే, ఇది ఈ సంవత్సరం అయితే ఇది. ఏదో చెప్పారు, దీని గురించి మనకు అంత తెలియదు. ఏదో ఎందో ఏదో ఉంటుందంట ఒకటి. ఇది క్రాస్గా 2004లో క్రాస్ ఉందంట, ఇప్పుడు 2005లో క్రాస్ కొంచెం తగ్గిందంట కొద్దిగా సైడ్. ఇంకేం కనపడలేని, జస్ట్ మీకైతే చూపిస్తున్నాను ఇట్లా ఉందని. ఈ రెండు తీశారు. ఎంతసేపు చూశారు డాక్టర్, చూసి చూసి ఈయన చూసిన తర్వాత తలనొప్పి మాకు తల తిరుగుతుందని చెప్తే మళ్ళీ ఈయన ఆర్థోపెడిక్ వేయించారు. మళ్ళా న్యూరో డాక్టర్ కాడికి అయితే పంపన్నాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళినకి మళ్ళీ సపరేట్ మళ్ళీ ఓపీ, మళ్ళీ పెద్ద లైన్ ఆడ. అక్కడ ఓపీ తీసుకున్నా. అక్కడ ఓపీ తీసుకున్న తర్వాత మళ్ళా డాక్టర్ కాడికి పోవాలిగా, అక్కడ పెద్ద లైన్. మళ్ళీ అక్కడ చూపించుకున్నా. అక్కడ చూపిస్తే మళ్ళీ ఆయన ఏమన్నాడు, అది ఎముక ఇది ఉంటుంది కదా కొంచెం అరిగింది, అరగటం వల్ల మీకు తల తిరుగుతుంది అని ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన ఒక బీపీ చెకింగ్, బీపీ చెకప్ చేయమని మళ్ళీ పంపించాడు. మళ్ళీ అక్కడ ఒక లైన్, మళ్ళీ ఒకటి ఈసీజీ అన్నారు, మళ్ళీ అదొక లైన్. అసలు ఉదయం నుంచి 9 నుంచి అసలు ఇప్పుడు వచ్చేదాకా అసలుకైతే నుంచొని ఉన్నాం. ఇక్కడికి ఆడికి ఏడికి ఆడికి. అబ్బా హాస్పిటల్ అంటేనే విరక్తులేసింది అనిపించింది వాళ్ళకి హాస్పిటల్ పోవద్దని. కానీ ఏమో తప్పదు పోవాలి. మళ్ళీ ఇవన్నీ అయినాక చూడండి, మళ్ళీ ట్యాబ్లెట్ల కోసం పోయామా, ఆడ బిల్లు కట్టేది ఒక లైన్, పెద్ద లైన్ బిల్లు కట్టాలి అక్కడ. అక్కడ బిల్లు కట్టిన తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్లు తీసుకోవడానికి ఇంకొక లైన్. ఇవన్నీ తీసుకుని పోతుంటే మళ్ళీ ఇంకొకరు ఉంటారు, ఏమంటారు ఈ ఎట్లా వాడాలో మేము చదువుతామని మా వాళ్ళు. అంటే సపరేట్ మొత్తం లైన్ లైన్ వైజ్ ఉంది మొత్తం కంప్లీట్గా. ప్రతి లైన్లో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కసారి అసలుకి హాస్పిటల్ అంటేనే అసలు విరక్తి లేసింది. కానీ హాస్పిటల్కి అయితే పోవాలి తప్పదు కదా. మాలాగా ఎంతమందికి హాస్పిటల్ అయిందో ఒకసారి అయితే మీరైతే చెప్పండి. నాకైతే ఈరోజు ఉదయం 9 గంటల నుంచి, అంటే హాస్పిటల్ కాడ పోవడానికి ఒక 10-20 నిమిషాలు తీసేయండి. ఇక అప్పటి నుంచి ఇప్పుడు 2 గంటల దాకా మధ్యాహ్నం నీళ్లు లేవు, ఏం లేవు. ఉదయం ఇక్కడ అన్నం తిని కొన్ని నీళ్ళు తాగిపోయింది. ఇప్పుడే వచ్చాను, వచ్చి నీళ్ళు తాగాను. ఇక నీళ్ళు తాగి మాకైతే నాకు హాస్పిటల్లో జరిగిన సిచ్యువేషన్ అయితే మీకైతే అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హాస్పిటల్ అంటే ప్రతి హాస్పిటల్లో ఇట్లా ఉండిద్దని కాదు, మేము పోయిన హాస్పిటల్ అయితే మాకు ఇట్లా జరిగింది ఈరోజు ఉదయం నుంచి. ఎక్స్రే కాడ పెద్ద లైనే, ఈసీజీ కాడ లైనే, ఓపీ కాడ లైనే, మళ్ళీ ఓపీ కాడ నుంచి డాక్టర్ కాడ పోయిన కాడ అక్కడ లైనే. అసలుకి హాస్పిటల్ వాళ్ళ రోగాలు ఎంతమంది ఉంటున్నారో వాళ్ళు ఏమవుతుందో అర్థం కావట్లేదు. రోడ్ల మీద చూస్తే జనం ఫుల్, హాస్పిటల్లో చూస్తే ఫుల్, ఈ హాస్పిటల్ కాదు ఏ హాస్పిటల్ పోయినా ఫుల్. ఇక్కడ మా దగ్గరలో ఒకటి ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు, ఆయన కాడ కూడా ఫుల్ జనం. వాళ్ళకి జబ్బులు అయితే విపరీతంగా వస్తున్నాయి అనిపిస్తుంది. ప్రతి కాడ జనమే. రోడ్ల మీద జనమే ఉన్నారు, హాస్పిటల్లో జనం ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్ల కాడ జనం ఉన్నారు, షాపుల్లో జనం ఉన్నారు, ప్రతి ఏరియాలో జనం ఉన్నారు. వాళ్ళకి జనం విపరీతంగా ఉన్నారు. ఇవాళైతే అసలుకైతే అబ్బా విరక్తి లేసింది వాళ్ళకి హాస్పిటల్ అంటే అట్లా అనిపించింది. కానీ తప్పదు. నాలాగే ఎంతమందికి అయిందో ఏమో కానీ మాకైతే తెలియదు. కానీ ఈ ఎక్స్రేలు, ఇది ఒక ఎక్స్రే చూపించు కదా, 2 ఎక్స్రేలు, ఈ టాబ్లెట్లు, ఇవాళ అయితే నాకు డ్యూటీ పోకుండా అయితే ఇవన్నీ అని.
ఈ టాబ్లెట్లు ఇవన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రస్తుతానికి మళ్ళీ రమ్మన్నారు. ఒక నెక్కి ఒకటి తీసుకోవాలి కదా, తన బెల్ట్, ఆ బెల్ట్ కూడా తీసుకోవాలి. అదైతే ఇప్పుడు స్టాక్ లేవన్నారు, సాయంత్రం రమ్మన్నారు. మళ్ళీ సాయంత్రం పోవాలి. స్టాక్ అయిపోయినాయి అంట, ఉంటాయి అంట. కానీ ఇప్పుడు మేము తీసుకునేటప్పటికైతే స్టాక్ అయిపోయినాయి. మళ్ళీ వెళ్ళాలి ఫ్రెండ్స్. వీడియో ఎట్లా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకు ఫ్రెండ్స్. నన్నైతే కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి.